సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర పూర్ణిమ మంగళవారం, మృగశిర నక్షత్రం, డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు యథావిధిగా మూడు గంటల సుప్రభాతంతో ఆరంభమవుతుంది. అయిన తర్వాత మూడున్నర గంటల నుంచి ప్రాతరారాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అయిన తర్వాత ధూ బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుపావి సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్య హోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధులలోనూ లక్ష్మీనారాయణ స్వామి సన్నిధానంలోనూ మంగళాశాస్త్రం అయిన తర్వాత అమ్మవారి సేవ ఆరంభమవుతుంది. ఆండాళమ్మవారు ధనుర్మాస ప్రయుక్తంగా బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళ సన్నిధికి వేంచేస్తారు. అక్కడ విశేష ఆరాధనం అయిన తర్వాత నివేదనం, సేవాకాలం, మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి అయిన తర్వాత పాసుల విన్నపం అయిన తర్వాత అమ్మవారు ఆలయంలోకి వేంచేసిన తర్వాత వైలారింపు, వైలారింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధానంలో ఆరాధనం, నివేదనం, మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయ్యి చుట్టు సన్నిధుల్లో నివేదనం అయ్యి మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. రాజభోగంతో పాటుగా వైలారింపుతో పాటుగా పూర్ణిమ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం జరుగుతుంది. అయిన తర్వాత ఏడున్నర గంటల నుంచి సహస్రమార్చనం, ఎనిమిదిన్నర గంటల నుంచి ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటల నుంచి ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. అయిన తర్వాత మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు దర్శనం కొనసాగుతుంది. ధనుర్మాస ప్రయుక్తంగా రాజభోగం నిలుపుదల ఉండదు, ఉదయమే రాజభోగం అవుతుంది కనుక. రెండున్నర నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. సాయంకాలం ఐదు గంటలకు రాపత్తు ప్రయుక్తమైనటువంటి తిరువీధి మహోత్సవం ఉంటుంది. గ్రామ తిరువీధి, ఆళ్వార్లు, అమ్మ స్వామివారు స్వామివారు ఈనాడు బలరామ అలంకారంతో ఉభయ దేవేరులతో వేంచేస్తారు. ఆ తిరువీధి అయిన తర్వాత ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, శ్రీ శటారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఏకాంత సేవ అయిన తర్వాత ఆస్థాన మండపంలోకి వేంచేపు చేస్తాం. ఏడు గంటల వరకు దర్శనములు పూర్తి కొనసాగిన తర్వాత ఏడు గంటలకి దర్శనములు నిలుపుదల చేసి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధనం బలిహరణాంతం అయిన తర్వాత ఆస్థానంలో సెంగోలం వినపం, సెంగోలం వినపం అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత తిరువాయిమొళి సేవాకాలం, సేవాకాలం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు ఆలయంలోకి వేంచేసిన తర్వాత అలంకార విసర్జనం అయిన తర్వాత పవళింపు, ఏకాంత సేవతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.